Like and subscribe.
Fans అన్నా యష్మికి మామూలు ఫ్యాన్స్. ఇక్కడ ఎలా ఆడుతుంది నా విష్ణుప్రియ?
బాగా ఆడుతుంది.
ఎలా ఆడుతున్నారు నబీల్?
నబీల్ నెక్స్ట్ లెవెల్ ఆడుతున్నాడు బ్రో.
కదా కదా
విష్ణు ఉంటది.
విష్ణుప్రియ మీకు స్పెషల్ కదన్నా.
విష్ణుని మరి మైసూర్ తీసుకెళ్తున్నారు, మీరు డిస్కషన్ చేసుకున్నారు కదా.
ఉంటది.
పదమూడు వందల టికెట్ డైలాగ్ మీవేనా?
తగ్గేదే తగ్గేదేలే.
బ్రో కన్సేమి బ్రో.
Straight straight.
అన్నా అన్నా పృథ్వీ అన్నా స్ట్రైట్ స్ట్రైట్. అన్నా ఎలా ఉందన్న బిగ్ బాస్ ఎలా ఉంది?
Crazy crazy.
విష్ణునా?
I love her as a friend.
Who is that friend అన్న? Who is that friend? Next level. ఇక్కడ ఇక్కడ అరే ఒక్కటే ఇచ్చారండి అన్న రెండు.
Thank you so much.
అన్నా I love you అన్నా.
I love you too అన్న.
అన్నా అన్నా విష్ణుప్రియ ఎలా ఆడుతుంది అన్న? విష్ణుప్రియ
బాగా ఆడుతుంది.
సూపర్ అన్నా.
హాయ్.
లోపల బయట అంటే
ఎవరు ఏం చేయలేరు. హాయ్.
సోనియా
Start music. Okay okay super super. ఇక్కడ వరకు వచ్చింది, ఇంకా ముందు కూడా అలాగే ఉంటుంది.
అన్నా నబీల్ ఎలా ఆడుతున్నారు? నబీల్
నబీల్ నెక్స్ట్ లెవెల్ ఆడుతున్నాడు బ్రో. Share share.
అన్నా నబీల్ ఎలా ఆడుతున్నారు? నబీల్
నబీల్ సూపర్ ఆడుతున్నారు బ్రో. నబీల్ షేర్ లాగా ఆడుతున్నారు. కొంచెం వేరే వాళ్ళు వచ్చి ఇలా ఇలా చెప్పినప్పుడు కొంచెం డౌన్ అవుతారు తప్ప నబీల్ చాలా క్లారిటీ ఉంది. అఫ్ కోర్స్ టాప్ ఫైవ్ లో ఉంటారు ఉంటారు. I I wish good for Nabeel and Nabeel actually
Vishnu ఉంటుందా top five లో? విష్ణు ఉంటుందా?
Vishnu ఉంటది.
ఉంటుందా?
ఆ? అందరిని మిస్ అవుతున్నా బిగ్ బాస్ ఇంట్లో.
అంటే విష్ణుప్రియ మీకు స్పెషల్ కదన్నా.
అందరు స్పెషల్. నిఖిల్, విష్ణు, యష్మి,
ప్రేరణ.
సోనియా.
సోనియా.
ఇంకెవరు మిస్టర్ నబీల్?
ప్రేరణ ప్రేరణ
అన్న సోనియా పేరు చెప్పకుంటే పక్కనే ఉంది కొట్టేస్తా అని చెప్తున్నారు అన్న.
<laughs> లేదు, నా విశ్వ సోనియా గారు నేను నిఖిల్ స్టార్టింగ్ లో ఫ్రెండ్స్ గా ఉన్నాం.
అక్కడ హాయ్ చెప్తున్నారు సోనియా గారు.
ఎక్కడున్నారు?
అదే అక్కడ
Hi hi hi.
ఆ పిలిపించండి సార్ పైకి.
Shekhar Basha jovial person. కొన్ని కొన్ని టైంలో ఇరిటేట్ అయ్యేది, ఎందుకంటే సీరియస్ గా ఏమైనా గొడవ పడుతుంటే దాంట్లో ఒక జోక్ చెప్పేవారు, అది కొంచెం ఇరిటేట్ అయ్యేది ఆ టైంలో. But as a person is very honest అనిపిస్తుంది నాకు, and very jovial person. I love I like him.
తేజకి reason చెప్పమంటే నెక్స్ట్ నామినేషన్ పాయింట్ వేసి చెప్తున్నారు కదా, ఎప్పుడైనా చెప్తారా? పాపం ఇద్దరు బయటకు వచ్చారు కదా, అట్లీస్ట్ వీళ్ళిద్దరిలో.
తేజక తేజక్ నామినేషన్ పాయింట్ ఒక మినిట్ నాకు గుర్తు చేసుకుంటా అది ఏంటని. అది నేను కంప్లైంట్ లో రాసిన కదా, లైక్ నువ్వు
అంటే మీద పడుతురు భయ్ అంతా.
అవును అవును,
యాజ్ ఎ ప్లేయర్ నువ్వు మంచిగానే ఉన్నావు, బట్ it's honest గా లేవు అంటే, అంటే నీకు తెలుసు నువ్వు మిస్టేక్ చేసావని, బట్ అయినా కూడా నువ్వు కొంచెం అబద్ధంలో కవర్ అప్ చేసుకుంటావు, అదే నామినేషన్ పాయింట్ అదే.
కవర్ అప్ చేస్తూ
But as a player he's very good. నాకు అక్కడ బిగ్ బాస్ ఇంట్లో ఒక తెలివి ఉన్నవాడు ప్లేయర్ రా, మైండ్ మైండ్ గేమ్ మంచిగా ఆడతారా అనిపించిందే తేజని చూసి. తేజని చూసి యాక్చువల్లీ నేర్చుకున్నా బిగ్ బాస్ ఇంట్లో నేను. Only personal point of view, personal point, నా పర్సనల్ పాయింట్ ఆఫ్ వ్యూ మంచి ప్లేయర్.
me personal point of view. విష్ణుని మరి మైసూర్ తీసుకెళ్తున్నారు, మీరు డిస్కషన్ చేసుకున్నారు కదా, మీరు కూడా ఇద్దరు కలిసి మాట్లాడుకున్నారు కదా తీసుకెళ్దామని.
మైసూరు నిఖిల్ వస్తారంటే ఖండితం తీసుకెళ్తా మైసూరు.
అన్నా అన్నా ఇప్పుడు సండే ఎపిసోడ్ లో విష్ణుప్రియ గారు గ్యాప్ లో ముద్దు పెట్టారు, అది క- నిజమా అబద్ధమా? నాకైతే ఏం అనిపించలేదు.
ఏంటి బ్రో
చాలా ట్రోల్స్ వచ్చాయి. అంటే గ్యాప్ లో అంటే విష్ణుప్రియ గారు మీకు ముద్దు పెట్టారు కదా.
ఎలిమినేట్ అయినప్పుడా?
లేదు లేదు లేదు,
సండే టాస్క్ అప్పుడు పెట్టారు.
సండే టాస్క్ లో గ్యాప్ లో
మీరు సే మీరు సేవ్ అయ్యారని చెప్పి ఉమ్మా అని చెప్పి ఒక ముద్దు పెట్టారు.
ఆ గ్యాప్ లో కెమెరా ఏ, ఎలా అనిపించింది అప్పుడు?
నా కాలంలో
అంటే ఇలాంటివి చాలా జరిగి ఉంటాయి, ఏ ముద్ద అని.
అంటే చాలా జరిగింది, సో గుర్తులేదు నాకు.
ఏ.
ఇది ఒక్కటే గుర్తులేదా మీకు? అబ్బా,
సరే, లాస్ట్ లో మొన్న ఆటోలో టాస్క్ అది ఎలా అనిపించింది విష్ణుప్రియ మీద?
అవి చాలా టఫ్ టఫ్ ఫైట్ కదా అది, చాలా టఫ్.
ఓ
యష్మికి ఎందుకని సపోర్ట్ చేయలేకపోయారు మీరు అప్పుడు?
చెప్పండి ఏమన్నా?
యష్మిని ఎందుకు నెట్టేశారు విష్ణుప్రియనే ఉంచి?
ఆహా, విష్ణుప్రియ అది ఏమైందంటే యష్మి దగ్గరలో ఉంది, అంటే నాకు దగ్గరగా ఉంది, పుష్ చేయడానికి ఈజీ. విష్ణు
అంటే సేవ్ చేయాలంటే యష్మిని కూడా సేవ్ చేయొచ్చు కదా.
ఆ చేయొచ్చు, బట్ ఏమైందంటే తేజ రోహిణి వెళ్ళారు బయటకి, తర్వాత విష్ణు యష్మి ఉన్నారు, విష్ణు యష్మి ఉన్నారు, యష్మి నా దగ్గర ఇక్కడ వచ్చింది, సో ఈజీ అయింది పుష్ చేయడానికి. తర్వాత విష్ణు దగ్గర వెళ్ళినా, తర్వాత విష్ణు పుష్ చేసి.
చాలా అది అసలు అది ఫైటింగ్ లా లేదు మాకు చూడటానికి అయితే సీరియస్లీ.
పాప ఇది చాలా టఫ్ ఫైట్ అది.
ఏ టఫ్ ఫైట్ చాలా,
అన్న నార్మల్ గా ఫిజికల్ టాస్క్లు అబ్బాయిలతో ఆడినప్పుడు వేరే ఉంటది, మీరు విష్ణు గారు ఆడినప్పుడు మాత్రం వేరేలా ఉంటది. మీకు ఎంజాయ్మెంట్ మాకు కూడా. మీకు ఎలా అనిపిస్తుంది?
ఒక సాంగ్ వేసుకోవచ్చు ఆ ఫైట్ లో.
ఎంజాయ్మెంట్ ఏం లేదు అక్కడ, సీరియస్ రైవలరీ ఏం లేదు కదా, సో అది ఫన్ ఫన్ లోనే, అంటే అమ్మాయి కదా, సో కొంచెం స్లోగానే పుష్ చేసిన. మీకు డిఫరెంట్ గా అనిపించింది నాకు తెలుసు.
బయట రోహిణి గారు కూడా
యష్మి గారు యష్మి గారు మీ ఫేవరెటా లేదా విష్ణు ఫేవరెట్?
సోనియా ఆకుల ఫేవరెట్.
ఇద్దరు ఫేవరెట్, బట్ యష్మి కొంచెం క్లోజ్ అనిపిస్తుంది.
మరి అన్నప్పుడు ఆటలో అసలు ఎందుకు నెట్టేశారు?
మరి ఎందుకని అంత
అది గేమ్ గేమ్ బ్రో, గేమ్ లో అలాగే నేను గేమ్ సంబంధం లేదు.
ఏ గేమ్ లా ఎక్కడ కనిపించలే అన్న మాకు.
అంటే మీరిద్దరు కలిసి విష్ణు గారు నెట్టేశారు.
విష్ణు ఫ్రంట్ లో ఉంది కదా బ్రో, అంటే ఆ రైలు ఉంది కదా, ఆటోలో ఉంటది కదా, అక్కడ వెళ్ళి పుష్ చేసే కష్టం.
అంటే మీకు హెల్ప్ చేసింది కదా తేజ గారిని సేవ్ చేయడానికి, అందరినీ హెల్ప్ చేశారు.
అది గేమ్ అలాగే, ఎవరైనా ఒక్కరే విన్ అవుతారు కదా దాంట్లో.
అంటే విష్ణు మళ్ళీ మీకు సేవలు చేయడం ఆపేసిందేమో అని యష్మిని తోసేశారా?
సేవలు సేవలు అంటే ఏంటి మీ ప్రకారం?
అంటే కాఫీ పెట్టడం, డబ్బులు క్లీన్ చేయడం అలాంటివి అన్నీ చేస్తున్నారు కదా.
సేవలంటే ఏమంటారు, మసాజ్ చేయడం ఇవన్నీ.
యాక్చువల్లీ మీకు ఎలాంటి ఫీలింగ్ లేనప్పుడు విష్ణుకి మీరు స్ట్రైట్ గా చెప్పొచ్చు కదా, దాంతో ఎందుకు సేవ చేయించుకున్నారు?
నేను ఒక ఫిఫ్టీన్ టైమ్స్ చెప్పిన విష్ణుకి, హోప్స్ పెట్టుకోవద్దు నా సైడ్ నుంచి.
అన్న కొంచెం గట్టి మాట్లాడన్నా.
నేను చెప్పిన విష్ణుకి డైరెక్ట్ గా ఒక ఫిఫ్టీన్ టైమ్స్ చెప్పిన, లైక్ ఏమి హోప్స్ పెట్టుకోవద్దు, నాకు నేను కెరియర్ ఫోకస్ లో ఉన్నా, నాకు ఈ లవ్ అవన్నీ సెట్ కాదు, నా క్యారెక్టర్కి సెట్ కాదు, మీరు చూసుంటారు.
చెప్పా నేను కూడా.
అది ఫిఫ్టీన్ టైమ్స్ ఒక క్లారిటీగా చెప్పిన విష్ణుకి. అక్కడ బిగ్ బాస్ ఇంట్లో ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ ఉంటాం మేము, ఒక నైన్టీ డేస్ ఫిఫ్టీన్ మెంబర్స్ తో ట్రావెల్ అయిన అయినప్పుడు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఒక్కరిని చూస్తున్నప్పుడు ఆటోమేటిక్గా ఆ ఫీలింగ్ వస్తుంది. సో ఆమెకు అలా ఎక్స్ప్లెయిన్ చేసిన, బయటికి వెళ్ళిన తర్వాత డీ డీవియేషన్స్ వస్తుంది అది ఇది అని. బట్ ఆమె వన్ వీక్ సైలెంట్ గా అవుతుంది, ఓకే అర్థం అర్థం చేసుకుంటుంది. బట్ తర్వాత నేనేమైనా మంచి నా మంచి క్యారెక్టర్ చూసి మళ్ళీ అట్రాక్ట్ అవుతుంది.
బ్రో, మీ మీ ఆర్డర్ లో టాప్ ఫైవ్ ఎవరు బ్రో?
ఒక
మీ ఆర్డర్ లో టాప్ ఫైవ్ ఎవరు ఉంటారు?
ఆర్డర్లోనా Nikhil first, okay second
Nabeel, Gautam,
second Nabeel,
పేరు గుర్తు చేస్తా.
third maybe Gautam, fourth Prerana, fifth ఇంకెవరున్నారు అక్కడ?
విష్ణు
విష్ణు ఉన్నారు కదా, విష్ణు గుండెల్లో ఉంచేసారు మీరు, టాప్ లో
విష్ణు. ఓకే,
సో వన్ మోర్ క్వశ్చన్, ఇప్పటివరకు అందరూ బాయ్సే గెలిచారు, ఈ సీజన్ అన్న అమ్మాయి గెలిచే ఛాన్స్ ఉందా టైటిల్ విన్నర్?
పెట్టట్లే.
అమ్మాయి గెలిస్తే మంచిదే, బట్ అక్కడ నా ఫ్రెండ్ ఉన్నాడు నిఖిల్ అని అబ్బాయి, సో ఈ సీజన్ అబ్బాయి గెలవాలి.
సో వన్ లాస్ట్ క్వశ్చన్ అన్న, ఎనీ ఎనీ నెక్స్ట్ ప్రాజెక్ట్స్ మీరు చేస్తున్నారు?
ప్రాజెక్ట్ ఇప్పుడు ఒక మూవీ చేస్తున్నా, ఆల్రెడీ క్లైమాక్స్ ఉంది, ఇంకా నెక్స్ట్ ఏం సెట్ అవ్వాలి. ఇప్పుడే వచ్చాను కదా బయట, మొబైల్ ఇప్పుడే దొరికింది నాకు.
బయటకు వచ్చాక మీకు సపోర్ట్ ఎవరికి ఉంది?
All the best for your movie అన్న.
అఫ్ కోర్స్ నిఖిల్ గుడ్ అన్న, సీరియస్
సీరియస్ విష్ణుప్రియనా?
అన్న ఇప్పుడు
అన్నా అన్నా
ఒక్కరు గెలుస్తారు కదా విష్ణు, నిఖిల్ గెలవాలి.
అన్న మన గేమ్ లో పునర్నవి గాని విద్య గాని ఒక మీరు నైన్ పాయింట్స్ దగ్గర అది కరెక్టేనా ఆ డెసిషన్ అనేది?
డిసిషన్ వాళ్ళ ప్రకారం కరెక్టే, బట్ నాకు అది కొంచెం కరెక్ట్ అనపడలేదు ఆ టైంలో.
దానివల్ల మీకు అన్యాయం జరిగింది.
ఎందుకంటే ఆ ఎందుకంటే లైక్ ఒక్కసారి నేను వెళ్ళినప్పుడు ఒక రూల్స్ ఫాలో చేయలేదు, లైక్ వాటర్ టచ్ అవ్వలేదు, అది తెలియకుండా జరిగింది. బట్ జర్నీ ఎలా అనిపించింది sir? Bigg Boss journey next level bro, దాన్ని నేను లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటా.
అన్న కొంచెం హ్యాండ్ తక్కువ బ్రో.
లైఫ్ లో ఆ, చాలా నేర్చుకున్నా. అంటే బిగ్ బాస్ వచ్చి ఇంకా నేర్చుకున్నా. సో ఒక బిగ్ బాస్ ని టీచర్ అని చెప్తే ఆ టీచర్ అని చెప్ప చెప్పొచ్చు big boss. Yeah,
Bigg Boss Telugu audience బాగా రీచ్ అయ్యారు కదా, సో వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
తెలుగు ఆడియన్స్ కి I love you అని చెప్తా. ఇంకేం చెప్పలే, ఆ, ఎ- ఎన్ని చెప్పినా తక్కువనే. నా అగ్రెషన్ కి నేను థర్టీన్ వీక్స్ వచ్చాను అనేది నాకు షాకింగ్ గా ఉంది. ఆ, ఈ అగ్రెషన్ ని తట్టుకొని నన్ను సేవ్ చేసుకొని థర్టీన్ వీక్స్ తీసుకొచ్చారు. అదే పెద్ద నా లైఫ్ లో అచీవ్మెంట్ అని అనుకుంటున్నా. ఆ, నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి I love you, I love you, I love you.
అడుగురిగా bus అయిపోయిందా?
పైన కూర్చుంది
నిఖిల్ కి నాకు ఫ్రెండ్షిప్
నాకు వన్
ఫ్రెండ్షిప్ కన్నా హీస్ లైక్ my brother. నేను నిఖిల్ని అన్నలాగా చూసిన. ఆ, దాంట్లో ఫేక్ అనేది ఒక్క పర్సెంట్ కూడా లేదు, ప్యూర్లీ జెన్యున్. ఒక మంచి బాండ్ క్రియేట్ అయింది బిగ్ బాస్కి వెళ్ళి. ఫస్ట్ నాకు ఒక మంచి ఫ్రెండ్ అనేది దొరికితే నాకు నిఖిల్ సైడ్ నుంచి ఫ్రెండ్షిప్ దొరికింది. సో అది కంటిన్యూ అయింది.
అల్లు అర్జున్ గారు మీకు బ్రదర్ గా ఛాన్స్ ఇస్తాము, కానీ
చూడాలి చూడాలి ఫస్ట్ టైం
పదమూడు వందల టికెట్.
గెటప్ తీసేస్తే బ్రదర్ గా ఛాన్స్ ఇస్తానంటే ఓకే అంటారా?
సినిమా కోసం నేను ఏమైనా చేస్తా.
మరి బిగ్ బాస్ లో ఎందుకు చేయలేదు?
బిగ్ బాస్ సినిమా కాదు కదా,
సినిమా
బయట ఇస్తా
అన్న తగ్గేదిలో ఒక డైలాగ్ మీ వరకు.
తగ్గేదలే.
ఈ
మళ్ళొకసారి మళ్ళొకసారి అన్న.
ఓకే, ఓ ఇప్పుడు ఇదే కదా.
రెండు చేతులతో చేయండి అన్న. ఆ, అస్సలు తగ్గేది.
ఓకే,
వైల్డ్ ఫైర్ అన్న.
నీ అవ్వ తగ్గేదలే.
ఏయ్,
అదేదో బిగ్ బాస్ హౌస్ లో ఉంటే బాగుండేది అంటున్నారు బ్రో చాలా మంది, తగ్గేదిలే అని.
మీకు అంటే ఇన్ని డేస్
తో బెస్ట్ మెమరీ, బెస్ట్ మెమరీ అంటే ఒక ఫన్నీ మెమరీ అది. ఒకసారి ఆ బ్రాస్లెట్ వచ్చింది తెలుసా మీకు, గుర్తుందా? సార్ బ్రాస్లెట్ వచ్చింది, విష్ణుప్రియ వచ్చి నాకు నిఖిల్ టీం నుంచి బయట రా అది ఇది అని పొలిటీషియన్ లాగా చెప్పింది. అయినా నేను వినలే. ఆమె ఫేస్ తర్వాత కొంచెం ఆ, ఏం చెప్తా దానికి,
లాక్కుపోయిందా?
ఆ, అది కొంచెం ఫన్నీగా అనిపిస్తుంది ఆ టైంలో. అది
పృథ్వీ గారు విష్ణు వచ్చి మనం ఫ్రెండ్స్ లాగా ఉందాము అని లాస్ట్ లో ఉంది కదా, సో దేనికి అనుకున్నారు మీరు? ఎందుకు సడన్ గా వచ్చి ఇట్లా చెప్పింది అనుకున్నారు?
అది శ్రీముఖి వచ్చి కొంచెం ఇట్లా విష్ణు ఫ్రెండ్ శ్రీముఖి వచ్చి కొంచెం క్లాస్ తీసుకుంది, ఎందుకు భ- వెనక వెళ్తున్నావు వద్దు వద్దు అన్నా కూడా. సో ఆమె వచ్చి కొంచెం ఆర్టిఫిషియల్ గా చెప్పింది ఆ టైంలో. నాకు తెలిసింది ఆర్టి అంటే ఒకరు చెప్తున్నారు అని చెప్తుంది అని. సో దాన్ని కొంచెం ఫన్నీగా తీసుకున్నా ఆ టైంలో.
మీ ఫ్రెండ్ యష్మి గారు కూడా వచ్చారు.
యష్మి గారు.